తోటకూర కాడలతో మీరేం చేస్తారు? నేనైతే ఇలా కర్రీ చేశాను. ఈ కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది. దేంట్లోకైనా మంచిగా తినేయొచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సినవి టమాటాలు, వెల్లుల్లి, తోట తోటకూర కాడలు, ఆనియన్ ఇవన్నీ కడిగి కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, ఆనియను, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు కూడా వేసి రెండు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూర కాడలన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత తోటకూర కాడలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి ఇంకొక పది నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకైతే తోటకూర కాడలు ఉడికిపోయినట్టే. చూడండి, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం వేసేసి రెండు నిమిషాల తర్వాత కొన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం గరం మసాలా వేసేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుంది. తోటకూర కాడల కర్రీ అయితే రెడీ.